సింహం పిల్ల ఎవరిని పోలి నడుచుకోవాలా? సింహంను పోలి నడుచుకోవాలి. ఏది మనకు పోలిన నడక కాదో చెప్తున్నాను. 3వ వచనం నుంచి చదువుదాము.
మీలో జారత్వమే గాని,
మీలో జారత్వము గాని,
ఏ విధమైన అపవిత్రయే గాని,
ఏ విధమైన అపవిత్రత గాని, కానీ
లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది.
ఈ పేర్లు ఎత్తకుండా ఉంటే పరిశుద్ధులమైతామా? పరిశుద్ధులము కాబట్టి ఇటు పేర్లు ఎత్తకుండా ఉండుటయే మనకు తగినదా? ఏమంటున్నాడు? ఇవన్నీ మానేస్తే పరిశుద్ధులమా? ఇప్పుడు రోమన్ క్యాథలిక్స్ ఉంటారు, వాళ్ళు ఏం నమ్ముతారంటే మన ప్రవర్తన అంత కరెక్ట్గా అయితే అప్పుడు మనం పరిశుద్ధులము అవుతాము. అది ఏమో కానీ చచ్చిపోయేదాకా సెయింట్ అని మాత్రం పిలవరు ఎవరిని. రోమన్ క్యాథలిక్ సెయింట్ అంటే పరిశుద్ధులు అన్నమాట. వాడు చచ్చిపోతే ఇంకా పాపాలు చేసే ఆస్కారం ఉండదు కదా, అప్పుడు సెయింట్ అని పెడతారు వానికి పేరు. కానీ చచ్చిపోయేదాకా వానికి పొరపాటున సెయింట్ అని పేరు పెడితే వాడు ఏదైనా పాపం చేస్తే మళ్ళీ ఈ బిరుదుకు రాంగ్ అవుతుంది కదా అనుకొని మళ్ళీ బెటర్ అట్లా. కానీ మనము పరిశుద్ధులము, ఈ ప్రవర్తన మనకు తగదు అని అంటున్నాడు. ఇంకా కింద చదువుదాం, అదే 5వ అధ్యాయంలో 6వ వచనం నుంచి చదువుదాం.
వ్యర్థమైన మాటల వలన ఎవడునూ మిమ్మును మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును గనక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి.
ఇగో ఇట్టి క్రియలు చేస్తే ఈ అవిధేయుల మీద దేవుని ఉగ్రత వస్తుందంట. మళ్ళీ ఒకసారి చదువు బ్రదర్ ఆ మాట.
వ్యర్థమైన మాటల వలన ఎవడునూ మిమ్మును మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత
ఐదో వచనం కూడా చదువు, కొంచెం క్లారిటీ వస్తుంది వీళ్ళకి.
వ్యభిచారులైనను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడై ఉన్న లోభినైనను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడు అనే సంగతి మీకు నిశ్చయముగా తెలియను.
వ్యభిచారులైనను అపవిత్రుడైనను విగ్రహారాధికుడై జాగ్రత్తగా వినండి. వ్యభిచారులైన విగ్రహారాధికులైన ఇంకా ఇక్కడ చెప్పబడిన కొన్ని క్రియలు చేసేవారు వీళ్ళు దేవుని రాజ్యమునకు హక్కుదారులు కారు.
ఇప్పుడు చదువు బ్రదర్.
వ్యర్థమైన మాటల వలన
వ్యర్థమైన మాటల వలన
ఎవడునూ మిమ్మల్ని మోసపరచనీయకుడి.
ఎవరిని కూడా మిమ్మల్ని ఇది జాగ్రత్తగా వినకపోతే కన్ఫ్యూజ్ అవుతారు. విద్యా విహీనులు తక్కిన లేఖములను అపార్థం చేసుకున్నట్టు చేసుకునే ప్రమాదం ఉంటుంది. అందుకే జాగ్రత్తగా వినండి. ఎవడు కూడా మిమ్మల్ని మోసపరచనీయకుడి.
ఇట్టి క్రియల వలన
ఇట్టి క్రియలు, పైన చెప్పిన క్రియల వలన
దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి
దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును గనుక
వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి.
ఇట్టి క్రియలు చేస్తే పరలోకం పోతారా? పోరు. ఒకవేళ దేవుని బిడ్డ ఇట్టి క్రియలు చేస్తే పరలోకం పోతాడా? ఇక్కడ వినండి, వీళ్ళు దేవుని బిడ్డలు కాదు, వీళ్ళు అవిధేయులు. దేనికి అవిధేయులు అంటే సువార్తకు లోబడని వారు. సువార్తకు లోబడని వారులను దేవుడు అవిధేయులు అంటాడు. ఈ అవిధేయులు దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు. అదొక గుంపు లోకస్తులు. ఈ అవిధేయులు ఇట్లాంటి పనులు చేస్తారు. అట్టి వారితో అంటే అదొక గుంపు. అట్టి వారితో మీరు రక్షణ పొందిన వారు పాలివారై ఉండొద్దు. సింహానికి చెప్తున్నాడు, కుక్కలతో తిరగొద్దు, అట్టి వారితో పాలివారై ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే కింద చదవండి.
మీరు పూర్వమందు చీకటి ఉంటిరి,
ఇప్పుడు మళ్ళా గుర్తు చేస్తున్న మనం ఎవరమో, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి అంటే వాళ్ళలాంటి వారై ఉంటిరి.
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఇప్పుడైతే ఇప్పుడు మీరు యేసు ప్రభువునందు మీరు ఎవరు? వెలుగు అయి ఉన్నారు.
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
మీరు వెలుగు గనుక చీకటి సంబంధులు నడిచినట్టు మీరు నడవకండి. ఒకవేళ చీకటి సంబంధులు అవిధేయులు చేసే క్రియలు మీరు చేసినా మీరెవరు? మీరు వెలుగా కాదా? మీరు వెలుగు. అట్టి క్రియలు వారి వంటి వాళ్ళు దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు కాబట్టి వాళ్ళు అట్లా చేస్తారు. నువ్వు దేవుని రాజ్యానికి హక్కుదారుడవు కదా, నువ్వు దేవుని బిడ్డవు కదా, నువ్వు వెలుగు కదా. నేను మరలా చెప్తున్నాను, నీ ప్రవర్తన చెడ్డగున్నా నీ టైటిల్ మాత్రం మారదు. నీ టైటిల్ ఏంటిది? నీతిమంతుడవు, పరిశుద్ధుడవు, దేవుని బిడ్డవు, నిష్కలంకుడవు, యేసు ప్రభు పోలికలో ఉన్నావు. అది నీ టైటిల్, అది నీ జన్మ, అది ఎప్పటికీ మారదు. ఎప్పటికన్నా నీ ప్రవర్తన నీ టైటిల్కు తగినట్టు ఉండాలి తప్ప నీ టైటిల్ మాత్రము ప్రవర్తనను బట్టి దొరకదు. ఎట్లా దొరికింది ఆ టైటిల్? ఉచితంగా సువార్తను నమ్మినందుకు యేసు ప్రభు మనల్ని నూతన సృష్టిగా చేశాడు. ఆయన మాస్టర్ పీస్ లాగా చేశాడు. మన మైండ్, మన మనసు, మనం ఎంత గొప్ప సృష్టిగా దేవుడు చేశాడో అది ఇంకా గ్రాస్ప్ చేయట్లే. మన మైండ్ ఇంకా మనం ఇప్పుడు చూడు, నువ్వు దేవునంత నీతిమంతుడవు అని అను అంటే వాడు భయపడతాడు, ధైర్యంగా చెప్పాడు. ఎందుకు? వాడి మైండ్ దేవుడు చేసినానంటే కూడా వాడు ఒప్పుకోడు. ఎందుకంటే వాడు పొద్దాక వాని ప్రవర్తనకు ముడి పెడతాడు. వాడు దేవుడు చేసిన దానిని ఒప్పుకోవడానికి నాలుక కూడా తిరగదు. ఒక్కొక్కసారి ప్రభుదాస్ పాస్టర్ పెద్ద పెద్ద మాటలు అంటాడు, ఆడ విన్నోళ్ళకి భయం అవుతుంది, మనకు కూడా భయం అవుతుంది. అంటే ఆయన అనేది, ఇప్పుడు ఆయన అనేదేమో దేవుడు చేశాడని అంటుండ ఆయన, తప్ప అంటుండా? తప్ప అంటలేడు, ఆయన కరెక్టే అంటున్నాడు. ఈ టైటిల్ మారదు, కానీ ఆయన టైటిల్ గురించి అంటున్నారని జనాలు అనుకోరు, ప్రవర్తన గురించి అంటున్నాడని వాళ్ళు అనుకొని పొరపడతారు. అట్లా పొరపాటు పాపాలు చెయ్యరని అంటలేరు ఎవరు. పాపపు క్రియలు నీతిమంతుడు చేస్తాడు కానీ వాడు పాపి మాత్రము కాదు. వాడు ఎప్పటికన్నా ఆ ప్రవర్తన మార్చేయాలి, వదిలిపెట్టాలి పాపపు ప్రవర్తన. టైటిల్ మారదు, ప్రవర్తన మారాలి అల్టిమేట్గా. అర్థమైందండి? ఇప్పటిదాకా చెప్పిన దానికి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా మీకు? ప్రశ్నలు ఉన్నాయా?
పాప క్రియలు మానకుండా రక్షణ పొందిన వ్యక్తి చేసుకుంటూ వెళ్తే చనిపోతే పరలోకానికి వెళ్తాడు.
ఆ ప్రశ్న వచ్చిందంటే మళ్ళా సువార్త అర్థం కానట్టే. అంటే నీకు అర్థం కాలేదని నేను అంటలేను, కానీ అది వచ్చిన వారికి, ఇప్పుడు సహోదరుడు అది ఆయనకు వచ్చిన ప్రశ్న కాదు, కానీ ఇట్లా అడుగుతారు ఎవరన్నా. ఇప్పుడు నీతిమంతుడు అంటున్నాడు ఒక వ్యక్తి, నేను పరిశుద్ధుడను, పరిపూర్ణుడును, సంపూర్ణుడను అని అంటున్నాడు. కానీ ప్రవర్తన మాత్రము ఆయన అంటున్న దానికి తగినట్టుగా లేదు. ప్రవర్తన ఆయన చెప్తున్న దానికి సరితూగట్లేదు కనుక ఆ తప్పుడు ప్రవర్తనలోనే ఆయన చనిపోతే ఆయన పరలోకం పోతాడా అని అడుగుతున్నారు ఒక ప్రశ్న. మీరేమంటారు? మీకు ఒకటి అర్థం కావాలి, మీకు ఒకటి అర్థం కావాలి. మొదటి యోహాను 4వ అధ్యాయము 17వ వచనం మనం చదివినాము, మరొకసారి చదువుదాము. ఫస్ట్ మీరు దీనికి ఒప్పుకుంటారా లేదా అనేది చూద్దాం. మొదటి యోహాను 4:17, తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్టు దీని వలన
తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణం చేయబడి ఉన్నది.
ఏంటిదంటే దేవుని ప్రేమ. దేవుని ప్రేమను బట్టి దేవుడు మనల్ని ఇట్లా తయారు చేశాడు క్రీస్తు యేసునందు, మన ప్రవర్తనను బట్టి కాదు. దేవుని తీర్పు దినమందు మనకెందుకు ధైర్యం అంటే దేవుడు ఆయన ప్రేమను బట్టి మనల్ని ఇట్లా చేశాడు. ఎట్లా చేశాడు అని అంటే
ఆయన ఎట్టివాడై ఉన్నాడో
యేసు ప్రభు ఎట్టివాడై ఉన్నాడో.
మనం కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము.
మీరు ఇది ఒప్పుకుంటారా? ఒప్పుకోరా? యేసు ప్రభు ఎట్టివాడు, ఈ లోకములో మనము అట్టివారమే. ఇది సత్యం కదా? సరే, యేసు ప్రభు ఎట్లా ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రవర్తించాడో అట్టనే నా ప్రవర్తన ఉందని ఎంతమంది అంటారు? చేయొద్దండి. యేసు ప్రభు ఎట్టివాడు అంటే దేవుడు ఎట్టివాడు, నేను కూడా ఈ లోకంలో అట్టివాడనే, నా ప్రవర్తన కూడా దేవుని లాగానే ఉంది అని ఎంతమంది అంటారు చెప్పండి? ప్రవర్తన లేదు సార్, కానీ ఇది మాత్రం సత్యమే. ఆయన ఎట్టివాడో నన్ను కూడా ఈ లోకంలో అట్టివానిగా చేశాడు. కానీ నా మైండ్ నేను ఎంత గొప్ప వ్యక్తినో నాకు ఇంకా అర్థం అవుతలేదు కదా, నాకు ఇంకా అర్థం అవుతలే, అది గ్రాస్ప్ చేయలేదు మనము. అది గ్రాస్ప్ చేస్తున్న కొలది ప్రవర్తన మారుతుంది. కాబట్టి చచ్చిపోయే వరకు దేవుడు ఎట్లా ప్రవర్తిస్తున్నాడో ఎగ్జాక్ట్గా అట్లా ప్రవర్తిస్తున్నామనే అవకాశం ఉందంటారా ఈ లోకంలో? ఇప్పుడు యేసు ప్రభు ఎట్టివాడో, దేవుడు ఎట్టివాడో, ఎంత పరిపూర్ణుడో, ఎంత మనము అట్లా సృష్టించబడ్డాము. ప్రవర్తనలో కూడా అంతే పరిశుద్ధంగా, అంతే పవిత్రంగా, అంతే పరిపూర్ణంగా ప్రవర్తన కూడా మ్యాచ్ అయిందంటావా? 100కు 100%?
అట్లా కాదు, అవ్వాల. ఇవాళ కంటే రేపు ఎక్కువ ఉంటుంది, రేపు కంటే ఇంకొచ్చే నెల వాక్యం చదువుకున్న కొలది మెరుగైతుంటది. ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకు చెప్తున్నా, మనం చచ్చిపోయేదాకా యేసు ప్రభువులాగా పరిపూర్ణంగా అయితే ప్రవర్తన లేదు కదా. ఇప్పుడు చచ్చిపోతే ఎక్కడ పోతాం? పరలోకానికే పోతాము. కానీ మనం పసిపిల్లల వలె జన్మించాము. ఇప్పుడు మనం చూసాము, మళ్ళీ ఒకసారి చూసి ఇంకా ముగించేద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం మనం చదివాము, మళ్ళా చదువుదాము. మొదటి నుండి చదువుదాం. పేతురు రాసిన 2వ పత్రిక మొదటి వచనం నుంచి ఒక 3 వచనాలు చదువుదాం.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల
ప్రభువు దయాళుడు అని మీరు రుచి చూచిన ఎడల,
సమస్తమైన దుష్టత్వమును,
అంటే మీరు ప్రభు దయను రుచి చూసి దేవుని బిడ్డలు అయిన ఎడల, ఈ దేవుని బిడ్డలు ఏమి చేయాలి అంటే సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను,
సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని,
సమస్త దూషణ మాటలు, ఎందుకని మాట్లాడుతుంటాం కదా అప్పుడప్పుడు, మాట్లాడమా? అవి మాని
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
అది నిర్మలమైన పాలు అంటే మనం ఎవరిమో మనకెట్లా తెలుస్తుంది? దేవుడు చెప్తేనే తెలుస్తుంది వాక్యంలో. యేసు ప్రభువు మనల్ని ఏ రీతిగా సృష్టించాడో, దేవుడు మనల్ని క్రీస్తులో ఏ రీతిగా సృష్టించాడో మనం చదివినా ఒప్పుకోవడానికి చాలా మందికి నమ్మబుద్ధి కాదు. నేను పరిపూర్ణుడను, సంపూర్ణుడను, నీతిమంతుడను అని అను అంటే అనరు. పాస్టర్లు కూడా అనరు. దేవుడు చేశాడంటే కూడా వాళ్ళు భయపడతారు. ఎందుకంటే వాళ్ళకి అనబుద్ధి కాదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అబ్రహాం ఉన్నాడు, అబ్రహాంకు పిల్లలు లేరు. దేవుడు ఆదికాండం 17వ అధ్యాయంలో వచ్చి అబ్రహాం నీ పేరు మార్చాలా అన్నాడు. ఏంటిది అన్నంటే అబ్రహాం అనేక జనములకు తండ్రి అని అన్నాడు. ఓకే, ఏదో దేవుడు చెప్తున్నాడు విందాం అనుకుంటున్నాడు. సరే ప్రభా నా పేరు మారుస్తా, ఇంకేంటిది అంటే నీ భార్య పేరు కూడా మార్చాలా అన్నాడు. ఆహా, ఏం మార్చాలా? ఆమె పేరు సారాయి కదా. అవును, ఇప్పుడు ఆమె పేరు సారా అని మార్చు. ఓకే, అంటే అర్థమైంది అంటే అనేక జనములకు తండ్రి. ఓ చెప్పడానికన్నా ఏమన్నా ఉండాలి అని నవ్వుతాడైనా. 17వ అధ్యాయం 17వ వచనం చదవండి. ఆదికాండం 17. దేవుడు చెప్పేటివి అది మన స్థితినికి సెట్ కావు కొన్ని.
అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, 100 ఏండ్ల వానికి సంతానము కలుగునా, 90 ఏండ్ల శారా కనునా అని మనస్సులో అనుకొనెను.
దేవా, అనడానికి నువ్వు ఎన్నో అంటావు కానీ నాకు నవ్వు వస్తుంది. ఇగో ఇష్మాయేలును ఆశీర్వదించు చాలు అన్నాడు ఆయన కింద వచనంలో. నేను కష్టపడి ఒకరిని అన్నాను నా బలముతో, దాన్ని వాడిని ఆశీర్వదించు అన్నాడు. వాడిని కాదు, నీవు కష్టపడిన దాన్ని నేను కాదు ఆశీర్వదించేది, నేను ఇచ్చేదాన్నే నేను. అందుకే మనుషులు చేసే క్రియలను దేవుడు ఆశీర్వదించాడు. వాగ్దానం వలన పొందిన దానినే దేవుడు ఆశీర్వదిస్తాడు. సారా కూడా 18వ అధ్యాయంలో నవ్వుతుంది. ఇప్పుడు కూడా కొంతమంది పాస్టర్స్ దేవుడు ఎటువంటి వాడో ఈ లోకంలో నేను అటువంటి వాడను అని నా ప్రవర్తనను బట్టి అంటున్నానా, యేసు ప్రభు సృజించినందుకు అంటున్నానా? ఎందుకు అంటున్నారు సార్? అట్లా సృజించాడు కదా నూతన సృష్టిగా. మీరు అబ్రహాం నవ్వినట్టు నవ్వుతే, సారా నవ్వినట్టు నవ్వుతే దేవుడు ఏమంటాడు తెలుసా? ఏ యెహోవాకు అసాధ్యమైంది ఏమన్నా ఉందా? అంటే నిన్ను అట్లా చేసినా అంటే అంత పక్క పక్క నవ్వుతావేంటిది, చేయలేదా, నాకు చేత కాదా అని అడుగుతున్నాడు. రెండు రకాల పాపాలు ఉన్నాయని 2 రోజుల నుంచి చెప్తున్నా. ఒకటేమో నీకు చేతగాంది, నీకు చేతగాక చేస్తలేవు, అదొక రకమైన పాపము. దేవునికి చేత కాదు అనేది ఇది చాలా భయంకరమైన పాపం. మీరు నీతిమంతులా దేవునంత కాదా? అయిపోయా, మీరు నీతిమంతులే. అదే అంటున్నా, దేవుడు మిమ్మల్ని ఏమిటిగా చేశాడు, దాన్ని ఒప్పుకోవడం కూడా మనకు కష్టమవుతుంది. నిర్మలమైన పాల వంటి వాక్యము అంటే దేవుని వాక్యం చెప్తున్నది. దేవుడు నిన్ను ఏం చేశాడు క్రీస్తు యేసునందు. ఆ పాలు తాగి అరిగించుకొని అరుగుతే ఏమంటామంటే, ఓహో దేవా, నన్ను పరిశుద్ధునిగా చేశావా, నన్ను పరిపూర్ణునిగా చేశావా, నన్ను సంపూర్ణునిగా చేశావా, నాలో మచ్చ మడత కలంకము లేకుండా నన్ను చేశావా, దేవుని పోలికలో నన్ను సృష్టించావా, thank you very much అనడము పాలు తాగి అరిగించుకొని రక్షణలో ఎదగడము. దీన్ని ఒప్పుకోకపోతే మీరు సింహం పాలు తాగట్లేదు, కుక్క పాలు తాగుతున్నారు. లోకానికి పోయి లోకం చెప్తున్నది తాగి అది నమ్ముతున్నారు, కానీ దేవుడు చెప్తున్నది నమ్ముతలే. రక్షణ విషయంలో ఎదగాలంటే దేవుడు ఏం చెప్తున్నాడు? ఆయన నిన్ను చేశానని, ఏమిటిగా చేశానంటున్నాడు ఆయన. అది నమ్మి అబ్రహాము అప్పుడు రోమాపత్రిక 4వ అధ్యాయం 17-18 ఉంటది, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ గలవాడై నమ్మినాడు దేవుణ్ణి. జనములకు తండ్రి అవుతానని దేవుడు చెప్పిన వాగ్దానం 99 సంవత్సరాలు ఉన్నప్పుడు చెప్పాడు దేవుడు. నిరీక్షణకు ఆధారం ఉందా? లేదు. నువ్వు దేవుని పోలికలో ఉన్నావా అని అంటే నిరీక్షణకు ఆధారం ఉందా? ఉందా? లేదు. నమ్మవా? నమ్మాలా? అది లేకపోతే సువార్త నమ్ముతలేము. ఇదే ప్రాబ్లం మనతో. నమ్మాలి. సారా కూడా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, వాగ్దానం చేసిన వాడు సమర్థుడు. ఆమెకు సామర్థ్యం లేదు, కానీ వాగ్దానం చేసిన వాడు సమర్థుడు. నిన్ను దేవుని నీతి చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. చేశాడా నిన్ను దేవుని నీతిగా? చేశాడు. నువ్వు నీ బిహేవియర్ను చూస్తే చేయలేదు అని అనాల్సి వస్తుంది, కానీ బిహేవియర్ను బట్టి దేవుడు అంటలేడు, ఆయన చేశాడు. ఇదే విశ్వాస జీవితం. ఆయన చేశాడు గనుక ఇప్పుడు మనము పాపపు క్రియలు చేసే ఆస్కారం ఉందా లేదా? ఉన్నది. కానీ మనం ఎవరమి? నీతిమంతులము. నేను పాస్టర్ మోహన్ గారి ఇంట్లో ప్రొద్దున్న మాట్లాడుతున్నాము ఉదయం. మోహన్ ఏమన్నాడంటే, అసలు అన్న మనకు ఉన్నదేమో దేవుని స్వభావం, ఇప్పుడు దానికి తగినట్టు జీవించడానికేమో ఇంత పోరాటం అవుతుంది కదా, ఎందుకు ఇంత పోరాటం అవుతుంది అని అంటే మేము డిస్కషన్లో ఇట్లా అనుకున్నాం. ఇది చెప్పి మానేస్తే ఎంత మార్నింగ్ చెప్పినట్టున్నా కదా ఇది, అదే కరెక్టే, చెప్పలే ఇక్కడ చెప్పలే. ఎందుకు ఈ పోరాటం అవుతుంది? ఇప్పుడు మనము రక్షణ లేనప్పుడు మనకి స్వభావం ఉండే కదా, ఇది రక్షణ లేనప్పుడు మనకు పాప స్వభావం ఉండే కదా. ఎవరికన్నా పాపం చేయడానికి కష్టమైందా?
హ్యాపీగా చేసుకుంటూ పోయినాము కదా, సులువుగా వద్దురా వద్దురా అంటే కూడా చేస్తూ పోయాము కదా. పాప స్వభావం ఉన్నప్పుడు ఎంత అవలీలగా నీళ్లు తాగినట్టు పాపాలు చేసినాము కదా. ఇప్పుడు దేవుని స్వభావం వచ్చిన తర్వాత ఎందుకు ఇంత కష్టమవుతుంది మనకు నీతి చేయడానికి? ఈ స్వభావం ఉన్నప్పుడు దీనికి తగిన క్రియలు కష్టపడ్డామా? మామూలుగా హ్యాపీగా ఈజీగా నిద్రలో కూడా చేసుకుంటూ పోయినాం. అంటే ఈ స్వభావంకున్న క్రియలేమో అంత ఈజీగా చేసాము, ఈ స్వభావానికి తగిన క్రియలు చేయడానికి ఇంత పోరాటం ఎందుకు అవుతుంది అని అడిగితే మేము మాట్లాడుతున్నాం అన్నమాట. ఇప్పుడు మనము జన్మించాము, ఏ స్వభావంతో జన్మించాము? ఈ పాప స్వభావంతో జన్మించాము. లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఏ స్వభావం ఉంది?
ఆదాము కూడా దేవుని కుమారుడే కదా.
అవును,
ఆయన పాపం ఎట్లా చేయబడింది? ఆయన కూడా శ్రీమంతుడనే కదా, మరి ఆయన పాపం ఎట్లా చేయబడింది?
అవును. అది ఇప్పుడు ఇది వేరు కొంచెం. ఇప్పుడు యేసు ప్రభు స్వభావం మనకు వచ్చింది, ఇది మారదు. రక్షణ తర్వాత జరిగింది వేరు, ఆయనకున్న స్థితి వేరు. ఇప్పుడు మీ క్వశ్చన్ బాగుంది, కరెక్టే. మీ పేరు? జాన్. ఒక్క మాట, ఒకటే మాటలు చెప్తా. జాన్ ఏమంటున్నాడంటే, ఆదాము పాపం చేస్తే పాపి అయిపోయింది కదా.